మీడియా సోదరులందరూ నమస్కారం ప్రస్తుతం మనం ఉమ్మడి గుంటూరు జిల్లాలోని చిలకలూరిపేట నియోజకవర్గం ఎడ్లపాడు మండలం ఇటు సింగిస్కాన్పేట పంచాయతీ ఇటువైపు వంకాల్పాయుడు పంచాయతీలకి ఏరియాలోని అటవీ భూముల దగ్గర ఉండి మాట్లాడుతున్నాను ఈ ప్రాంతం అంతా కూడా మనకు బయపరికేషన్ తర్వాత పల్నాడు జిల్లా కిందకు వచ్చింది గత కొంతకాలం నుంచి ఇక్కడున్నటువంటి గ్రామస్తులు కానీ మా పార్టీ శ్రేణులు కానీ పార్టీ ఆఫీస్కి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే పెద్ద ఎత్తున అటవీ భూములు అసైండ్ భూములు తవ్వుతున్నారు ఊర్లో ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు అయినా కానీ అధికారులు ఎవరు కూడా స్పందించట్లేదు అని చెప్పిన దాని మీద ఈరోజు ఇక్కడ రావడం జరిగింది వచ్చి చూస్తే లోపల ఇందాక మా జిల్లా కమిటీ మెంబర్ అన్నట్టుగా కేజీఎఫ్ సినిమా లాగా ఉంది లోపలంతా కూడా దాదాపు అవన్నీ కూడా అసైన్ ల్యాండ్స్ ప్లస్ అటవీ భూములు మేము కూటమిలో ఉన్నప్పటికి కూడా ఎందుకు వచ్చామంటే మా జనసేన పార్టీ సిద్ధాంతం ఉంది మాకు పర్యావరణాన్ని పరిరక్షించే విధానం అనేది మా పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా మా పార్టీ సిద్ధాంతంగా పెట్టి మేము ఆ రకంగానే ముందుకెళ్తూ ఉన్నాం ఇక్కడికి వెళ్ళి చూస్తే దాదాపుగా ఐదు ఈ టూ ఫోర్టీ అంటారంట వాటిని ఆ తోవే మట్టి తోవే ప్రొక్లైన్స్ ఇక్కడ ఇప్పుడు మన నన్నకు అనిపిస్తుంది ఒక లారీ మేము ఇక్కడ రాగానే మట్టి వేసుకొస్తున్నటువంటి లారీని ఆపి అమ్మగారుకి ఫోన్ చేసి అమ్మ నేను సోండ్ సో ఈ రకంగా వచ్చాము ఇట్లా మట్టి వెళ్తున్నాయంటే ఆమె అన్నది ఏంటంటే మీరు ఆ లారీ ఆపండి సార్ తాళాలు కూడా తీసుకోండి నేను టెన్ మినిట్స్లో ఇక్కడ ఉంటాను వచ్చి అని చెప్పింది కానీ ఇప్పుడు మేము వచ్చి దాదాపు మూడు గంటల పైన ఈ ఇక్కడికి వచ్చి లోపలికి వెళ్ళి చూసాం వెనక ఇంకో లోన్ లారీలు ఆపాం ఖాళీ లారీలు అక్కడ ఉన్నాయి ఆ యంత్రాలన్నీ కూడా లోపల ఉన్నాయి అంటే అధికారులు అసలు ఏం చేస్తున్నారు ఈ రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడున్న మనం ఉన్న ప్రాంతంలో ఈ ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఈ జిల్లా యంత్రాంగం అంతా కూడా అంటే వీళ్ళకి కనిపించకుండా లారీలు ఏమైనా వెళ్తున్నాయా వీళ్ళకి తెలియకుండా ఇక్కడ జరుగుతుందా ఒక పక్కన కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి మంచి చేయాలనే ఒక ఆలోచనతో ఎట్లా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తూ ఉంటే మరి ఈ అధికారులు వీళ్ళతో ఎందుకు కుమ్మక్క అవుతున్నారు పక్కన చూస్తే కొండవీటి కొట్టన అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒక కాన్సెప్ట్ ఉంది ఇటు చూస్తే మనకి ఈ పేటలో వెన్నముద్ద కృష్ణుడి ఇస్కాన్ టెంపుల్ ఒకటి కడుతూ అక్కడ అభివృద్ధి చేయాలి ఇదంతా పర్యాటకంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒక పక్కన ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటే ఈ అధికారులు ఎందుకు మరి ఈ రకంగా తయారయ్యారు కేవలం ఇక్కడ జరుగుతున్నటువంటి మైనింగ్ ఇంత పెద్ద ఎత్తున లోపలంతా కూడా చూస్తే కొన్ని వందల ఎకరాల్లో ఫారెస్ట్ భూములు కానీ అసైండ్ భూములు కానీ ఉన్నాయి దాదాపు కొన్ని ప్రాంతాల్లో ఇరవై నుంచి ముప్పై అడుగుల వరకు తవ్వే ఉన్నాయి కొన్ని అంటే ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఇంత నాశనం చేసి అంటే వీళ్ళ స్వార్థం కోసం అధికారుల స్వార్థం కోసం కేవలం ఇక్కడ ఎందుకంటే నేను వచ్చి మూడు గంటల ఇప్పటికీ కలెక్టర్తో మాట్లాడాను ఎంఆర్ఓతో మాట్లాడాను పోలీస్ డిపార్ట్మెంట్ మాట్లాడాను మైనంగ్ గారితో కూడా మాట్లాడితే ఇంతవరకు ఒక అధికారి కూడా అక్కడ రాకుండా తూతూ మంత్రానికి ఒక అని పంపించారు ఆ విఆర్ఓ గారు ఏం చేద్దాం సార్ మరి మా దగ్గర మీ ఎంఆర్ఓ గారు చెప్పిన ప్రకారం కీస్ ఉన్నాయంటే నేనేం చేస్తాను సార్ నేను తీసుకోకూడదు సార్ అంటాడు అంటే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ రకంగా దేనికోసం భయపడుతున్నారు అంటే మీరు ఎవరికి జవాబు తారుతాను మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారా లేకపోతే ఇక్కడున్నటువంటి ఈ మాఫియా ఎవరైతే ఉన్నారో ఈ మాఫియా నెలవారీ ఇచ్చే ఆ మామూలు కోసం మీరు పనిచేస్తున్నారా స్పష్టంగా అర్థమవుతున్న నాకైతే ఇక్కడ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఈ అధికారులు కేవలం ఈ మాఫియాతో కుమ్మక్కై నెలవారీ మామూలు తీసుకుంటూ చూచి చూడనట్టుగా వదిలేస్తారు ఇక్కడ ఇది నేను పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధి తెలిసిద్దాని నేను అనుకోవట్లేదు ఎందుకంటే ఈ ప్రాంత ఎమ్మెల్యే కూడా అభివృద్ధి చేయలేని కాంక్షతుంటే చెప్తే దీంట్లో మరి ఆయనకి ఎంతవరకు తెలుసు అనేది కూడా మాట్లాడతాను ఆయనతో కూడా మాట్లాడతాను కానీ ఇక్కడ నేను ప్రశ్నిస్తున్న అధికారుల్ని మీకు ఉద్యోగాలు ఇచ్చింది ప్రజల కోసమా లేకపోతే మీరు ఇష్టానుసారంగా అవినీతి చేసి అవినీతి సొంతం మీరు కులుకుదామనా గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మీరు గత తాలూకు గత పాలన తాలూకు వాసనను వదిలిపెట్టండి మీరు మీరు ప్రజల కోసం పనిచేయండి మీకు వెనక మేమున్నాం మీకు ఇబ్బందులు అయితే మేము చూసుకుంటామని పదే పదే పవన్ కళ్యాణ్ గారు నోరు తెరిచి చెప్తున్నప్పటికీ కూడా ఈ అధికారులు ఇంకా కూడా గత పాలకుల వాసన పోకుండా ఎక్కడ ఏ రకంగా మనం అవినీతి చేయొచ్చు ఆ అవినీతితో ఏ రకంగా మనం డబ్బు సంపాదించుకుందాం ఒక ఆశతో చేస్తున్న పని అని మీ వాళ్ళైతే నాకైతే అర్థమైంది అందుకని మీ నేమో చెప్తున్నాను ఎవరైతే అధికారులు మీరు ప్రభుత్వం కోసం కాకుండా ప్రజల కోసం కాకుండా మీ స్వార్థం కోసం లంచాలు తీసుకుంటూ వెళ్తున్నారో మిమ్మల్ని అందరినీ కూడా ఖచ్చితంగా రోడ్డు మీదకి నిలబెట్టే ప్రక్రియ జరగబోక ఇవాళ ఇదే ఇక్కడి నుంచే మొదలుపెట్టాం ఇదే ఉదాహరణ ఇక్కడికి మేము ప్రజల కోసము ఒక పార్టీ ఉన్నప్పటికీ కూడా ప్రజల కోసమని మేము వచ్చి మూడు గంటల నుంచి ఇక్కడ కూర్చుని అన్నీ ఆపి మీరు చెప్పిన దాని మీద ఆపాను నేను ఎంఆర్ఓ వారికి చెప్పిన తర్వాతే మీరు బండి ఆపండి సార్ తాళాలు తీసుకుని అంటే నేను ఆపాను కానీ మూడు గంటల నుంచి కూడా రాకుండా అదేమంటే నేను ఏదో మైనింగ్ కాళ్ళకు ఫోన్ చేశాను మైనంగ్ కాళ్ళు మేము కలిసి వస్తాము అంటే మేమన్నా పిచ్చాడు మేము మీకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది దీనికోసమని మీకు మీరంటే అంటే కూడ పలుకుని వద్దామని ఆలోచనతో మీరు ఆగారా పది నిమిషాల్లో వస్తానటువంటి ఎమ్ఆర్ఓ గారు ఇప్పుడు మూడున్నర గంటలు ఇక్కడికి వచ్చి మూడున్నర గంటలు నేను మొత్తం తిరిగి వచ్చాను కానీ ఇంతవరకు రాలేదు కలెక్టర్ గారు కూడా ఫోన్ చేసి చెప్పాను నేను ఎంఆర్ఓ గారు పంపిస్తా అన్నాడు నాకు ఆ ఫోటోలు మొత్తం పెట్టండి అన్నాడు ఆ ఫోటోలు మొత్తం ఆయన పెట్టాను ఉన్నటువంటి పరిస్థితి ఆ లోకల్లో ఉన్నటువంటి పరిస్థితి మొత్తం కూడా అవన్నీ కూడా చూపిస్తే ఇంతవరకు ఆయన దగ్గర నుంచి కూడా రస్పెండ్లేదు మేము కూటమి ప్రభుత్వాన్ని జనసేన పార్టీ ఏర్పాటు చేసింది ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజల కోసం తప్పితే గతంలో వాళ్ళు తవ్వుకున్నారు ఇప్పుడు వచ్చిన తర్వాత వీళ్ళు చూసుకోవచ్చు అంతా మాత్రం కాదు అధికారులందరూ చెప్తున్నాను ఐఏఎస్ స్థాయి దగ్గర నుంచి కింద ఉన్నటువంటి వీఆర్ వారు చెప్తున్నాం ఈ కూటమి కట్టిన పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం కట్టాం అంతేగాని గతంలో వాడు తోకుపోయాడు ఇప్పుడు వచ్చిన తర్వాత మేము తోకుపోతాం చూస్తూ ఉంటాం మాకు నెలవారి మా వండుస్తారంటే కుదరదు అధికారులందరూ చెప్తున్నాను బాధ్యత అధికారుల ఇక్కడ రాజకీయ నాయకులు వస్తుంటారు పోతుంటారు కానీ మీరు అరవై రెండు సంవత్సరాలు వచ్చేదాకా కూడా మీరు పర్యవేక్షించాలి ప్రాంతాన్ని మీరు పర్యవేక్షించాలి ప్రాంతాన్ని మీకు తెలుసు ఇక్కడ ఎంత ఉందో ఏం జరుగుతుందో క్షేత్రస్థాయిలో తెలిసేది మీకు అలాంటి మీరు కళ్ళు మూసుకుని కూర్చుంటున్నారా ఏ లారీ కనిపించట్లేదా ఏమన్నా అల్లవు అద్భుతమా మాయమాయ అక్కడ చూస్తున్నాయా ఆ లారీ డ్రైవర్ నా అడిగాను ఎక్కడికి వెళ్తున్నారా బాబు మట్టి అంటే నాకేం తెలుసు సార్ రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత ఆ ఎంఆర్ సమస్య అనేది ఒకటి ఉంది వాళ్ళు చెప్తారు ఎక్కడ పోవాలని ఏంటి ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో మరీ ముఖ్యంగా ఏ ఏఎంఆర్ అనేది లీజు తీసుకున్నది కారణం ఏంటి రాయితీతో వాళ్ళు కొంత వసూలు చేసి ఆ వసూలు చేసిందని గవర్నమెంట్ కట్టడం కోసం అంటే ఏఎంఆర్ సంస్థ అనేది ఎంత పెద్ద ఎత్తున ఈ జిల్లాలో దోపిడీ చేస్తుందో ఇవాళ ఒక నిదారణ ఆ డ్రైవర్కి తెలియదు అంటే మట్టి వేసుకుని వచ్చే ఎక్కడికి వెళ్తే తెలియదు రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత ఎవరు చెప్తారంట అక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి పోవాలనేది అంటే ఇంత దుర్మార్గంగా జరుగుతుంటే ఏం చేస్తారు అధికారులు అందరూ కూడా మీకు ఏం చేస్తారు అధికారులందరూ కూడా మీరు పోనీ మీకు తెలియదు మేము వచ్చి తెలియపరిచాం వచ్చి మూడు గంటల నుంచి అడుగుతుంటే ఇంతవరకు ఒక్కళ్ళు రాకుండా మీరు ఖచ్చితంగా దీన్ని ముఖ్యమంత్రి గారు వారి స్థాయికి వరకు కూడా తీసుకెళ్తాం ఎందుకంటే అటవీ శాఖ అంతా కూడా మా పవన్ కళ్యాణ్ గారికి కింద ఉంది అసైన్ ల్యాండ్లంతా అంతా కూడా ఇష్టానుసారంగా తోవ్వేస్తున్నారు అసైన్ ల్యాండ్ తోవటానికి కాదు ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఇచ్చే అసైన్ ల్యాండ్ లెన్స్ మనుషులు బతకడానికే కానీ అతను ఇష్టానుసారంగా తోగుకోవడానికి ఎక్కడా కూడా కాదు కానీ అసైన్ ల్యాండ్ అంతా ఆ పక్కన ఫారెస్ట్ ల్యాండ్ కూడా చదువుతున్నారు అని అడిగాను ఉంటదా దీంట్లో అంటే ఉంటుంది సార్ ఫారెస్ట్ ల్యాండ్ కూడా ఎంత ఉంటుంది నేను చెప్పలేదు కనుక ఉందని చెప్పడు అని భయపడుతున్నాడు అంటే ఒక ప్రభుత్వ అధికార భయపడుతున్నాడు నాకు అర్థం కాదు పోనీ ఇక్కడ ఉన్నారు బాబు మేము మూడు బళ్ళు మీ ఎంఆర్ఓ వారు రామన్నారు ఆ తాళాలు మా దగ్గర ఉన్నాయి మరి తీసుకోంటే అతను నా వాళ్ళు నేను తీసుకోలేనండి నాకు కాదు మీరు తీసుకెళ్ళి ఎమ్ఆర్ఓ వరకు అంటున్నారు అంటే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరికి భయపడాలి మీరు ప్రజల కోసం పనిచేస్తారా ప్రజలకు జవాబుదారు ఉంటారా లేకపోతే మీరు డబ్బులు ఇచ్చేవాళ్ళని జవాబుదారు ఉంటారు మీరు ఇప్పుడు మా దగ్గర మూడు బళ్ళకి సంబంధించిన తాళాలు ఉన్నాయి మీడియా ముఖంగా చెప్తాను ఎవరు కావాలి ఇప్పుడు నేను ఇక్కడ నేను ఎమ్ఆర్ఓ దగ్గర పోవాలా నేను లేదా పోలీస్ స్టేషన్ పోవాలా అంటే వాళ్ళు చేస్తున్న ఉద్యోగంలో వాళ్ళ బాధ్యత రాహితం ఎంత కనిపిస్తుంది ఇక్కడ సో ఖచ్చితంగా ఏదైతే ఇవాళ మేము ఈ ఎడ్లపాడ మండలంలో జరిగిన ఇన్సిడెంట్ ఉందో దీన్ని అటు మా పార్టీ అధ్యక్షుడు ప్లస్ డిప్యూటీ మంత్రి గారు అనేటువంటి డిప్యూటీ సీఎం గారు అనేటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టి తీసుకెళ్తాం అట్ ద సేమ్ టైం గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్తాం ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎంఆర్ఓ కానీ దీనికి సంబంధించినటువంటి మైనింగ్ గార్డు కానీ ఈ పోలీస్ పోలీసు మొత్తాన్ని కూడా సస్పెండ్ చేయమని చెప్పేసి నేను ప్రభుత్వానికి రేపు పొద్దున్న కూడా నివేదిక కూడా పంపిస్తాను పాఠశాల చూసాం గురుకుల పాఠశాల ఉంది దానికి దారి లేదు ఈ వెహికల్స్ అని వెళ్తుంటే పెద్ద ఎత్తున దాదాపు మూడు అడుగుల గోతులు పడిపోయి అక్కడ పిల్లలు ఏ రకంగా పోతారు పిల్లలు తల్లిదండ్రులు ఏ రకంగా పోతారు అంటే అంత బాధ్యత రాహిత్యంగా ఈ అధికారులు ఉంటున్నారంటే మేము చెప్పాం మళ్ళీ చెప్తున్నాం అధికారులారా మీరు ప్రజల కోసం పనిచేయండి రాజకీయ నాయకుల కోసం కాదని కానీ వీళ్ళ మార్పు రాల ఖచ్చితంగా వాళ్ళ మార్పు రావాలి జనసేన పార్టీ సిద్ధాంతం అదే ఈ రాష్ట్ర రాజకీయాలు ఒక మార్పు తీసుకొద్దామని ఒక స్లోకంతో వచ్చాం మీరు మరీ ముఖ్యంగా మొదలవ్వాల్సింది ఈ అధికారుల దగ్గర నుంచి మొదలవ్వాలి ఈ అధికారుల దగ్గర నుంచి మొదలు అవ్వకపోతే ప్రతి ఒక్కళ్ళు కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు ఖచ్చితంగా ఇప్పుడు మీడియా ముఖంగా మేము వీఆర్ ఉన్నారా వీఆర్ వారు ఒకసారి రండి ఆ మూడు వెహికల్స్ తాళాలు కూడా అది వీఆర్ వారు ఇస్తానా లారీల తాళాలు వాళ్ళు వాళ్ళకి ఇచ్చి పంపించేసి అదే రాజమార్గంలో పంపిస్తారా వాళ్ళు లేకపోతే నన్ను ఇక్కడే పెట్టి వాళ్ళు వచ్చి మరి ఆ సీజ్ చేస్తారో ఇప్పుడు వాళ్ళ చెప్తున్నారు వీఆర్ వారు రండి మూడు లారీలు సంబంధించి రెండు తాళాలు ఎంఆర్ఓ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే తీసుకున్నాను నేను కానీ ఇంతవరకు రాలేదమ్మా వాళ్ళ వీఆర్ఓ గారిని ఒక ఆయన పంపించింది ఆ వీఆర్ఓ గారికి మూడు బళ్ళ తాళాలు ఇప్పుడు ఇస్తాను నేను మరి వాళ్ళు దానిని రాజమార్గంలో పంపిస్తారో వాటిని సీజ్ చేస్తారో వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాను వీటి మీద ఖచ్చితంగా మానిటరింగ్ చేస్తాము రేపొద్దున్నే మేము ఇక సార్ మూడు బళ్ళు మీ ఎంఆర్ఓ గారు ఆపన్న దాని మీద ఆపాను అది సీఏ గారు కూడా చెప్పాను మీకు ఇస్తున్నాము మీరు తీసుకెళ్ళి ఎంఆర్ఓ గారికి ఏమో చెప్పండి ఏం చేస్తారో ఒకసారి తర్వాత మేము రేపు పొద్దున్నే ఖచ్చితంగా అధికారుల దగ్గర దానికి కూడా వెళ్తాము మరి ముఖ్యం చెప్తున్న ప్రజలు కూడా మీ మీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఇలాంటి దుర్మార్గాలను నిర్వహించండి మీరు భయపడాల్సిన అవసరం లే మన ఊరిని మన ప్రాంతాన్ని మనమే రక్షించుకోవాలి మన ఊరిలో ఎవడో వచ్చి దుర్మార్గాలు చేస్తుంటే మనం ఎవరో వస్తారు కాపాడతారు అనుకోండి అనేది అందుకని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్తున్నాను మీరు ఖచ్చితంగా ఆపండి ఇలాంటి ఇల్లీగల్ మైనింగ్ని తర్వాత జనసేన పార్టీ అనేది ఈ రాష్ట్రంలో ఒకటి ఉంది ప్రజల కోసం ఏర్పడినటువంటి పార్టీ ఒకటి ఉంది కాబట్టి అక్కడికి వెళ్దాం మనం ఇలాంటివన్నీ కూడా ఆపి మన ప్రాంతాన్ని మనం రక్షించుకుందాం

వాళ్ళు అక్కడ ఎక్కిస్తారో వాళ్ళు చెక్ చేసుకుంటారు బిల్లు ఉన్నారు చెక్ చేసుకుని మళ్ళీ స్కాన్ చేసుకుని బయటకు పంపిస్తారు బిల్లు లేదుగా పాయింట్లో చూస్తాను ఓన్లీ మట్టేసుకుని రాడు నాకు పాయింట్ లేదు బిల్లు లేదు ఈ కలెక్టర్ గారు నమస్తే సార్ నేను గాదె వెంకటేశ్వరం సార్ జనసేన పార్టీ జిల్లా ప్రెసిడెంట్ని సార్ ఏం లేదు సార్ ఇక్కడ మా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను మన ఎడ్లపాడు మండలం సింగిస్ కాన్పేట పంచాయతీ ఏరియాలో ఉన్నటువంటి ఇక్కడికి వచ్చాం సార్ బాగా మైనింగ్ జరుగుతుందని సో ఇక్కడైతే దాదాపు ఒక ఈ బళ్ళు ఇరవై దాకా ఉన్నాయి సార్ ఇవి ఏమంటారు దాదాపు ఉన్నాయి ఇవంతా ఫారెస్ట్ అంటారు వీళ్ళు ఇక్కడ అడిగితే ఇదంతా ఫారెస్ట్ ల్యాండ్ అండి తోవేస్తున్నారు వీళ్ళు మట్టి సార్ మట్టి చాలా ఎంత తొవ్వి అంటే ఒక్కొక్క చాట దాదాపు ట్వంటీ ఫీట్ థర్టీ ఫిట్ తోగున్నారు సింగిస్ కన్పేట్ పంచాయతీ దీని పక్కన మనకట్టు గురుకులం స్కూల్ ఉంది సార్ అక్కడ ఈ బోయ్పాలెం నుంచి వస్తే గురుకులం స్కూల్ దగ్గర నుంచి వస్తే కంప్లీట్ గా బాగా ఎంత చాలా పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా రెండు మూడు బళ్ళు ఉన్నాయి ఒక్కొక్క గుంటలో ఈ జేసేబిన్ సిక్ తీసే మట్టి తీసేవి కొన్ని లారీలు ఆపాము సార్ ఇందాక కొన్ని లారీలు ఆపాము ఎంఆర్ఓ గారు చెప్తే నేను వస్తానండి మళ్ళీ ఇంతవరకు రాలేదు ఇవన్నీ పెట్టాను ఫోటోలు తీస్తున్నాం ఇందాక ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడాను మరికొని వస్తాన్నారు కానీ లారీలు ఆపండి సార్ నేను వస్తాను ఎంతవరకు నాటక సార్ ఆమె ఎంత వరకు ఇచ్చారు కానీ లారీలు అయితే రోడ్డు మీద ఆపే ముఖ్య నేర్చుకున్నాను మట్టిని